నమస్తే సార్, లోపలికి రావచ్చా?
ఆ రామారావు, లోపలికి రావయ్యా. ఈ మధ్య మన స్కూల్లో బాగా స్ట్రెంత్ తగ్గుతోందయ్యా.
అవును సార్, నేను కూడా గమనించాను, బాగా తగ్గుతుంది.
నేను ఒక ఆలోచన చేశాను. కొత్తగా వచ్చిన అడ్మిషన్ ఫామ్స్ అన్నీ ఒకసారి చూడండి, ఏమైనా క్లూ దొరుకుతుందేమో.
సార్, దొరికింది సార్.
ఏంటయ్యా?
సార్, ఈ మధ్య పిల్లలు అడ్మిషన్ తీసుకున్న మరుసటి రోజే ట్రాన్స్‌ఫర్ సర్టిఫికెట్ కోసం, TC కోసం అడుగుతున్నారు సార్.
అదేంటి, అంత తొందరగా ఎందుకయ్యా?
సార్, వాళ్ళు TC అడగడానికి కారణం మీ స్పీచ్‌లేనంట. అడ్మిషన్ తీసుకున్న కొత్త పిల్లలు మీ welcome speech చాలా బోరు కొడుతుందని, అందుకే వెంటనే TC తీసుకుని వేరే స్కూల్కి వెళ్ళిపోతున్నారు.
ఆ, ఏంటి, నా స్పీచ్లా? అదెలా సాధ్యం?
సార్, నిన్నటి అడ్మిషన్ తీసుకున్న అబ్బాయి ఈరోజు TC అప్లై చేయడానికి వచ్చాడు సార్. ఏమైందయ్యా TC తీసుకున్నా అడిగితే, నేను ఇంజనీరింగ్ కోచింగ్కి వచ్చాను అనుకున్నా, స్కూల్కి కాదు అని అంటున్నాడు. ఆ ప్రిన్సిపల్ సారు స్పీచ్లకి నాకు TC తీసుకోవాలనిపించింది, అందుకే తీసుకున్నా అని చెప్తున్నాడు అతను.
అయ్యో, అలా అనుకుంటున్నారా? నేను అసలు నా గొప్పలే చెప్పుకోనయ్యా బాబు. పిల్లల్ని ఏదో మంచి మాటలు చెప్పి బాగు చేద్దామని ఆలోచన అంతే. నేను వచ్చాక ఈ స్కూల్ ఎంత బాగుపడింది చెప్పు, నువ్వే చెప్పు. చెప్పవయ్యా, చెప్పు.
అవును సార్, మీరు వచ్చాక చాలా చేంజెస్ వచ్చాయి సార్.
వాళ్ళకి అర్థమయ్యేలా నువ్వేనా చెప్పవయ్యా. ఆ టీచర్లు కూడా నా మాట వినరు. నేను ఏదో వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటా, వాళ్ళు వినరు అంతే.
సార్.
అక్కడే ఉండిపోయావే, లోపలికి రావయ్యా రావు గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏమనుకుంటున్నారు నా గురించి బయట?
ఏమో సార్, నాకు తెలియదు ఏమనుకుంటున్నారో. నేను అవేం పట్టించుకోను సార్, నా పని ఏదో నేను చూసుకుంటాను అంతే.
అందరూ TCలు తీసుకుని పోతున్నారయ్యా, వాళ్ళని ఎట్లాగట్లా ఆపవయ్యా బాబు, లేకపోతే మొత్తం స్కూల్ ఖాళీ అయ్యేలా ఉంది.
Okay sir.